పదివేల రూపాయలు ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించుకోవడానికే అయిపోతుంది. ఇంక మిగిలిందంతా వాళ్ళకి ఎనిమిది వేల రూపాయలు వాళ్ళకి మిగిలిన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అంటే ఇతగాడు చేస్తున్న మోసం గురించి నేను మాట్లాడుతున్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, సుమారుగా మనకి ఇప్పుడు ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇచ్చేదే కొంచెం, అందులోనే మళ్ళీ ట్విస్టులు. ఏంటా ట్విస్టు? నువ్వు ఇచ్చిన ఈ ఈ తీసుకున్న ఈ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల పాపానికి నువ్వు ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడికి నోరు మూసుకొని రావాలి, వాలంటీర్ ఏం చెప్తే అది చేయాలి, లేకపోతే నీ సంక్షేమం కట్ అంటాడు, నీకు ఇచ్చే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు కట్ అంటాడు వాలంటీర్. అంటే సంక్షేమం పేరుతో దోపిడీ చేసి, పైగా ఈ మధ్య కాలంలో చేయూత నుంచి మూడేసి లక్షల మంది నాలుగేసి లక్షల మంది స్వయం ఉపాధి పొందుతున్నారు, వాళ్ళు డబ్బులు సంపాదించేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. విషయం ఏంటంటే జనరిక్ మెడికల్ షాప్స్ అని చెప్పి పెట్టి రెగ్యులర్గా, కానీ ఇంకో మార్కులు సారీ మార్కులు ఏదో సంథింగ్ మార్కులు అని పెట్టి జగనన్న మార్కులు, ఆ జగనన్న మార్కుల్లోని వాళ్ళు వీళ్ళ చేత షాపులు పెట్టించి ఆ షాపుల్లో రెగ్యులర్గా బయట ఉన్న రేట్ల కన్నా ఎక్కువ రేట్లలో జగనన్న మార్కుల్లో అమ్మించి అది కూడా బలవంతంగా అమ్మిస్తున్నారు, కొనిపిస్తున్నారు. ఇది వీళ్ళ తాలూకా వ్యాపారం. ఇంకోటి ఏంటి, పాలు మేము ఇన్ని గేదెలు కొనుక్కున్నారు, ఇన్ని మేకలు కొనుక్కున్నారు, ఇన్ని గొర్రెలు కొనుక్కున్నారు అంటారు, ఇన్ని ఆవులు కొనుక్కున్నారు అంటారు. ఆవులు కొనుక్కొని వీళ్ళు మేప మేత మేయించుకొని తీసుకొచ్చిన తర్వాత ఆ వచ్చిన పాలును కూడా నువ్వు అమ్ములోడికే అమ్మాలి, అది కూడా రిస్ట్రిక్షనే, అక్కడ కూడా వ్యాపారమే. అంటే చాలామంది అంటుంటారు ఇసుకలోంచి తైలం పిండగలిగే సత్తా అప్పుడెప్పుడో కర్ణుడికి ఉండేదంట, కానీ ఎందులోనైనా అవినీతి చేయగలిగే సత్తా ఈ జగన్మోహన్ రెడ్డికే ఉంది. అది ఇతగాడి తాలూకా స్టోరీ. ఇతగాడు ఈరోజు మాట్లాడుతున్నాడు వ్యాపారాలు చేయూతను పెట్టి చేయూతను పెట్టి వ్యాపార నిమిత్తం. ఓవరాల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి తన తాలూకా చేతి వాటాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఇదన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు దాన్ని మళ్ళా పైగా ఈరోజు మాటల సందర్భంలో చెప్తాడు, రేపు మహిళా దినోత్సవం కాబట్టి నేను ఈరోజు చేయూత ఇస్తున్నాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అని మాట్లాడాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, అసలు మహిళా దినోత్సవం మహిళ అన్న పదాలు నీ నోటి నుంచి వస్తుంటే పెద్ద బూతుల్లా వినిపిస్తున్నాయి. మహిళా సంక్షేమం గురించి కానీ, మహిళా సంక్షేమం అని కానీ, మహిళా సాధికారతని కానీ, లేకపోతే నా అక్క చెల్లెమ్మలు, ఈ పదాలు వింటా ఉంటే లిటరల్లీ మేమైతే బూతులు విన్నామా అన్న ఆలోచన అయితే మా అందరికీ వస్తుంది. ఎందుకనంటే పిన్నమ్మ తాలిబొట్టును తెంచేసిన వాడిని రక్షించాలనుకుని సిబిఐ ఎంక్వైరీకి కూడా వెళ్లకుండా సిబిఐ ఎంక్వైరీని కూడా దాటవేస్తూ ఈరోజు సొంత బాబాయిని హత్య చేసిన వాడిని వెనకాతలేసుకొని తిరుగుతున్న నువ్వు ఈరోజు మహిళా సాధికార గురించి మాట్లాడుతున్నావు.
నీ వల్ల నట్టేట మునిగిపోయి నట్టేట మోసం చేయబడి కనీసం ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఆస్తిలో సమాన వాటా హక్కు అన్న హక్కును కూడా పొందలేక నిన్ను ఆస్తి అడిగిన పాపానికి నువ్వు మెడబెట్టుకుని బయటికి గెంటేస్తే ఈరోజు ఆవిడ మేలు మేల్కొని నువ్వు చేస్తున్న అఘాయిత్యాల్ని, నువ్వు చేస్తున్న అక్రమాల్ని, నువ్వు చేస్తున్న అక్రమ పరిపాలన గురించి నాలుగు వీధులు ఏదో కాలికి బలపం చుట్టుకుని తిరిగినట్టుగా ప్రతి చోటకి వెళ్ళి నువ్వు అసమర్థుడివి, నీ అసమర్థుడివి అని మాట్లాడుతుంది ఎవరో కాదు, నీ రక్తం పంచుకు పుట్టిన నీ చెల్లి. నీ చెల్లికే న్యాయం జరగలేదని ఈరోజు రోడ్డు మీదకి వచ్చి నీ చెల్లికే నువ్వు పరిపాలన నువ్వు చేస్తున్న పరిపాలన నచ్చక బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇంతమంది అక్క చెల్లెములకి ఎలా నచ్చేస్తావు అనుకున్నావు? ఈరోజు సాక్షాత్తు నీ చెల్లిని బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల్ని మోసం చేశాడు, నిరుద్యోగ యువత అంతటినీ కూడా భ్రష్టు పట్టించాడు, నిరుద్యోగ యువత తరపున నేను పోరాటం చేస్తానని చెప్పి ఒక పార్టీ అధ్యక్షురాలుగా సొంత నీ చెల్లి రోడ్డు మీదకి వస్తే సొంత చెల్లిని కూడా పోలీసుల చేత అరెస్టు చేయించిన ఘనుడివి నువ్వు మమ్మల్ని రక్షించేస్తానని చెప్పి ప్రగల్భాలు పలుకుతుంటే మేము నమ్ముతాం.